Hi friends, welcome back to my channel. జున్ను అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అందుట్లోని ఈ ఆవు పాలు జున్ను అయితే చాలా మంచిదండి హెల్త్కి. మేము పాలు తీసుకుంటాం కదా, వాళ్ళ దగ్గర అయితే తీసుకున్నాను అనమాట. మన సైడ్ అయితే జున్ను పాలు డబ్బులకి ఇస్తూ ఉంటారు కదా, అంటే మనీ తీసుకుని ఇస్తారు. కానీ ఇక్కడైతే ఎవరైనా సరే జున్ను పాలు ఫ్రీగానే ఇస్తారండి. వాళ్ళు అసలు ఫస్ట్ డే పాలు అయితే పుట్టులోనే పోస్తారు. ఇది సెకండ్ డే పాలన్నమాట. ఇక్కడ నేను 1 లీటర్ పాలు ఇచ్చారు నాకైతే. ఇప్పుడు దీంట్లో అయితే బెల్లం పొడి వేస్తున్నాను. నేను ఆల్రెడీ బెల్లం పొడి యూజ్ చేస్తాను కాబట్టి ఆ బెల్లం పొడి వేసుకొని దీంట్లో ఇలాచి అను మిరియాలు అయితే దంచి పెట్టుకున్నాను. ఒక చిన్న ముక్క అయితే ఉప్పు వేస్తున్నాను, కల్లు ఉప్పు. కల్లు ఉప్పు వేస్తే మనకి వాతం అనేది చేరదనమాట, అందుకే ఉప్పు వేస్తాము. కొంచెం స్వీట్ ఎక్కువైపోద్దని భయంతో ఫస్ట్ అయితే ఒక గ్లాస్ వేసాను. టేస్ట్ చూస్తే అసలు సరిపడలేదు, అందుకే ఇంకో గ్లాస్ కూడా వేస్తున్నాను. కొంచెం మీడియం స్వీటే తింటాము, ఎక్కువ స్వీట్ తినము, అందుకే 2 గ్లాసులు మాత్రమే వేసాను. బెల్లం పొడి వేయడం వల్ల మనకి త్వరగా కూడా మెల్ట్ అయిపోతుంది పాలల్లో. ఇప్పుడైతే ఈ జున్ను కాచుకోవడం కోసం ఫస్ట్ అయితే ఒక గిన్నెలో నీళ్లు పోసుకున్నాను. నీళ్లు పోసి బాగా మరుగుతున్నప్పుడు ఈ జున్ను పాలను కూడా దాంట్లో పెట్టి దీని మీద కూడా మూత వేయాలి. జున్ను మీద మూత వేయాలి, తర్వాత మనం నీళ్లు తీసుకున్న పాత్ర మీద కూడా మూత వేయాలన్నమాట. మూత వేసుకొని లో ఫ్లేమ్లో ఒక 15 నిమిషాలు మనం కుక్ చేసుకుంటే జున్ను అనేది రెడీ అవుతుందండి. నేనైతే 15 నిమిషాల తర్వాత ఒక్కసారి అయితే చెక్ చేశాను అనమాట. చెక్ చేస్తే ఏమైందంటే సైడ్స్ మాత్రం బాగా బాయిల్ అయిపోయి జున్ను చాలా గట్టిగా ఏర్పడింది. ఈ మిడిల్లో మాత్రం కొంచెం పాలు పాలుగానే అనిపించింది. అందుకే మళ్ళీ ఇంకొక 5 నిమిషాలు అయితే ఎక్స్ట్రా ఉడికించుకున్నాను. 5 నిమిషాలు తర్వాత ఒకసారి అయితే చెక్ చేస్తున్నాను. చూడండి, జున్ను అయితే నిజంగా చాలా పర్ఫెక్ట్గా కుదిరింది. మీకు జున్నుని వేడిగా తింటేమో ఇష్టం, లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ అయిపోయిన తర్వాత తింటే ఇష్టమో కామెంట్ చేయండి. చాలామంది అయితే వీడియోని లైక్ చేయకుండానే చూస్తున్నారు, లైక్ చేయండి, కామెంట్ చేయండి. జున్ను చాలా బాగా వచ్చిందండి. ఇదైతే నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డేకి కొంచెం చూసారా, సైడ్స్ చిన్న చిన్న ముక్కలు ఎగిరిపోయినాయి. అది నేనే వెయిట్ చేయలేక కొంచెం వేడిగా ఉన్నప్పుడే తినేసాను. ఇంకా నెక్స్ట్ డే అయితే ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత అయితే జున్ను చూడండి, ముక్కలు ఎంత చక్కగా బాగా వచ్చినాయో కదా. టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బాగుందండి.
ఈ వీడియో
వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Please subscribe my channel for more healthy videos.